హలో ఫ్రెండ్స్, 27న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్రశాంత్ అలా అక్కడ వెళ్ళి నిజం చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి రామలక్ష్మి ఏడుస్తూ ఇంటికి పరిగెత్తుకుని వస్తూ ఉంటారు. రఘురాం వాళ్ళు ఇంట్లో ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ కలిసి ముహూర్తాలు పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే పెళ్ళికి పంతులు గారు మంచి ముహూర్తం చూడండి అని అంటే, ఇక వచ్చే శనివారం చాలా మంచి ముహూర్తం ఉంది, దివ్యమైన ముహూర్తం అని చెప్పగానే సరే అని చెప్పేసి ఇక ఆ ముహూర్తాన్ని ఖాయం చేయండి అని రఘురాం అంటూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి ఏడ్చుకుంటూ నాన్న అని పరిగెత్తుకుని వచ్చేసి రఘురాం దగ్గర రఘురాం పైన పడుతుంది. ఇక అప్పుడే రఘురాం ఏంటమ్మా ఏం జరిగింది అని రఘురాం పైకి లేస్తే అప్పుడే రామలక్ష్మి ఇలా ఏడుస్తూ ఉంటే రఘురాం ఇలా పట్టుకొని ఏంటో చెప్పమ్మా ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, నాన్న తప్పంతా శౌర్య సార్ చేయలేదు నాన్న, శౌర్య సార్ చెయ్యని తప్పుకి నింద తన మీద వేసుకొని అలా బాధపడుతున్నారు, శౌర్య సార్ ఎలాంటి తప్పు చేయలేదు అని అంటే, మరి ఎవరు చేశారమ్మా అంటే తమ్ముడి కోసం సార్ తన మీద నిందలు వేసుకున్నారు, పానకంలో మత్తు మందు కలిపింది, నన్ను పాడు చేయాలని చూసింది, అన్నీ ప్రశాంతే చేశాడు నాన్న, అందుకని ప్రశాంత్ చేసిన తప్పులన్నీ తమ్ముడు వాడికి పెళ్ళి జరగాలని శౌర్య సరే నిందలన్నీ తన మీద వేసుకొని ఇలా అబద్ధం చెప్పాడు నాన్న, తప్పు చేయని వాడు శిక్ష అనుభవిస్తున్నాడు అని రామలక్ష్మి గట్టిగా ఏడుస్తూ ఉంటే ఇక ప్రశాంత్ అక్కడ టెన్షన్ పడుతూ ఉంటాడు. రామలక్ష్మి వినేసిందనేసి శౌర్య కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఈ రకంగా రఘురామ్కి నిజం తెలిసిపోతుంది. రఘురామ్కి నిజం చెప్పేటప్పుడు ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న అక్కడే ఉంటారు కదా, వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో 27న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.